Bigg Boss nine first week nominations hot టాపిక్గా మారాయి. ఈసారి గేమ్ ఇంకా రంజుగా మార్చేందుకు బిగ్ బాస్ ఒక ప్రత్యేక ట్విస్ట్ ఇచ్చాడు. అగ్ని పరీక్ష తట్టుకుని హౌస్లోకి వచ్చిన కామనర్స్కే నామినేట్ చేసే పవర్ ఇచ్చాడు. అందువల్ల ఈ ప్రాసెస్లో సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ అన్నట్లే వాతావరణం కనిపించింది. బిగ్ బాస్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతిసారి కామనర్స్ ఒక్కో సెలబ్రిటీని నామినేట్ చేయాల్సి వచ్చింది. అంతా ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుంటూ మొదట కిచెన్ డ్యూటీ చేస్తున్న సంజనా గల్రానీని టార్గెట్ చేశారు. ఆమె ఇంటి రూల్స్ ఫాలో కావడం లేదని, అబద్ధాలు చెప్పి గాసిప్స్ క్రియేట్ చేస్తుందని కామనర్స్ ఆరోపించారు. అందులోనూ మనీష్ స్పష్టంగా సంజన ఇంట్లో గొడవలకు కారణమవుతోందని చెప్పాడు. ఈ విషయం మీద celebrity contestant Asha Saini alias Flora Saini కూడా ఫైర్ అయింది. నా పర్సనల్ రిలేషన్షిప్ గురించి పదే పదే మాట్లాడుతోంది అంటూ ఆమె ఎమోషనల్ అయ్యింది. తర్వాత మిగతా సెలబ్రిటీలను కూడా వరుసగా కామనర్స్ నామినేట్ చేశారు. ఈ వారం nomination list Sanjana Galrani, Rithu Chowdary, Flora Saini, Srishti Varma, Emmanuel, Tanuja, Ramu Rathod, Suman Shetty, Demon Pavan. List చూస్తే సెలబ్రిటీలలో భరణి శంకర్ తప్ప మిగతా అందరూ నామినేట్ అయ్యారు. కామనర్స్ నుంచి మాత్రం ఒక డీమాన్ పవన్ పేరు మాత్రమే చేరింది. అయితే బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇస్తూ సెలబ్రిటీలకు మీలో ఒకరిని సేవ్ చేసుకోండి అని అన్నాడు. దాంతో వారు ఏకగ్రీవంగా భరణి శంకర్ని రక్షించాడు. చివరగా సెలబ్రిటీలందరూ కలిసి కామనర్స్ నుంచి నేరుగా ఒకరిని నామినేట్ చేయాలని బిగ్ బాస్ ఆదేశించాడు. అందుకు కూడా అందరూ అంగీకరించి డీమాన్ పవన్ వైపే చూపారు. దీంతో ప్రస్తుతానికి నామినేషన్ లిస్ట్ మొత్తం తొమ్మిది మందితో ఫిక్స్ అయింది. అయితే ఫస్ట్ వీక్ నామినేట్ అయిన తొమ్మిది మందిలో ఎలిమినేట్ కావడానికి ఫ్లోరా షైని, సంజనా గల్రాని, సుమన్ శెట్టిలని నేనంటే నేను అని పోటీ పడుతున్నట్లే కనిపిస్తున్నారు. మన గెస్ కరెక్ట్ అయితే ఫ్లోరా షైని అలియాస్ లక్స్ పాప ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ నైంటీ నైన్ పర్సెంట్ కనిపిస్తోంది.